హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel R J R properties అండి. రైతుల దగ్గర నుంచే భూములు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సైట్ వచ్చేసి మూడు ఎకరాల సైట్ అండి. హైదరాబాద్కు ఉప్పల్కు ముప్పై నాలుగు కిలోమీటర్లు అండి, నాగోల్కు ముప్పై నాలుగు కిలోమీటర్లే, అలాగే ఎల్బీ నగర్కు ముప్పై ఐదు కిలోమీటర్ల రేడియస్లో ఉంటుందండి. Clear title property, six feet road bit, డాంబర్ రోడ్ బిట్ అండి.
Audio Jungle.
ఇది అరవై ఫీట్ల రోడ్ అండి. అంటే మనకు ఇప్పుడు ప్రజెంట్ అయితే థర్టీ ఫీట్ ఫార్టీ ఫీట్ ఉంది, ఇది ఎక్స్టెండ్ అయిందట. మనకి ఏంటంటే thirty feet already thirty feet set back తీసి పెట్టారు బౌండరీ. ఇది మనకు ముగ్గురు నలుగురు అన్నదమ్ములు అయితే ఎవరిది వాళ్ళు పంచుకున్నారు, అంటే ఎవరిది వాళ్ళు బౌండరీస్ ఫిక్స్ చేసుకున్నారండి. మనకు భూమి నగర్ నుంచి రైట్ తీసుకోవాలి హైదరాబాద్ వస్తుంటే, ఆ వరంగల్ హైవే నుంచి పది నుంచి పన్నెండు కిలోమీటర్లు రేడియస్లో ఈ సైట్ ఉంటుంది. అలాగే మనకు ఎయిమ్స్ మెడికల్ కాలేజ్ నుండి కూడా, హాస్పిటల్ నుంచి కూడా సేమ్ యాజ్ it is అదే డిస్టెన్స్లో ఉంటుందండి. ఈ ఈ ఏరియాలో ఏంటంటే పెద్ద చెరువు అని ఉంటుంది మనకు, మూసి ప పరివాహక ప్రాంతం ఇది. అక్కడ నుంచి మనకు పెద్ద చెరువులో స్టోరేజ్ వాటర్ అన్నట్టు, అందులో నుంచి పైపు లింకప్ ఉంటుంది వీళ్ళు వీళ్ళకి. ఈ ఏరియాలో అందరికీ పైపులు లింకులే, బోర్లు తక్కువ. చాలా అంటే చాలా వాటర్ ఏరియా ఇది. మనకు వాటర్కి ఎలాంటి కొదవ లేకుండా ఉందండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇదంతా road facing, sixty feet road. ఆ సిక్స్టీ ఫీట్ రోడ్డుకు ఆనుకొని ఉంది. చాలా మంది అయితే ఇక్కడ హైదరాబాద్ నుంచి వచ్చి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారండి. ఫామ్ హౌజులు మంచిగా తోటలు పెట్టుకొని ఫామ్ హౌజులు కట్టుకొని ఉన్నారు. ఇది మనకు రైతు దగ్గర నుంచి ఉంది కాబట్టి రేట్ అయితే తగ్గే అవకాశం లేదండి. మనకు ఎకరానికి వచ్చేసి డెబ్బై ఐదు లక్షలు చెప్తున్నారు. మనకి ఇంకా కొంచెం సిట్టింగ్ మన సిట్ మన పేమెంట్ మోడ్ను బట్టి మనం సిట్టింగ్లో ఎంతో కొంత తగ్గే అవకాశాలు ఉంది. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ అండి. రైతు దగ్గర నుంచే ఉంది కాబట్టి సైట్ అయితే బాగుంది. మీరు చూస్తే మాత్రం ఖచ్చితంగా నచ్చుతారండి. చాలా మంది ఏంటంటే హైదరాబాద్ నుంచి కొంచెం ఫిఫ్టీ కిలోమీటర్స్ రేడియస్లో ఉండాలండి, అలా ఉంటే చెప్పండి అని అన్నారు. ఇదైతే వాళ్ళ కోసం ఈ సైట్ చేశానండి. Thank you అండి.
Audio Jungle.